మూల నక్షత్రం సరస్వతీదేవి పుట్టినరోజు సందర్భంగా సోమవారం Guntur నగరంలోని శ్యామలానగర్ వికాస్ స్కూల్లో బాసర అక్షరాభ్యాస వేడుకలు భక్తి శ్రద్ధలతో జరిగాయి. తల్లిదండ్రులు తమ పిల్లలతో అక్షరాభ్యాస వేడుకలో పాల్గొన్నారు. వేద పండితులు వేద మంత్రోచ్చారణతో సరస్వతీదేవి పూజ చేసి చిన్నారులకు ఆశీర్వచనాలు అందజేశారు. వేడుకలో భాగంగా వికాస్ విద్యా సంస్థల డైరెక్టర్ దండ పవన్ కుమార్ మాట్లాడారు. చిన్నారుల కోసం బాసర నుంచి పలక బలపంతో పాటు పూజా సామాగ్రి తెప్పించి అక్షరాభ్యాస వేడుకలు నిర్వహించామని చెప్పారు. ప్రతి ఏటా తమ పాఠశాలలో బాసర అక్షరాభ్యాస వేడుకలు నిర్వహిస్తున్నామని అన్నారు. పాఠశాల ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది ఈ వేడుకలో పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం మూలా నక్షత్రం సరస్వతీదేవి పుట్టినరోజు మన వికాస్ స్కూల్లో అక్షరాభ్యాసం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ మూలా నక్షత్రం సందర్భంగా చాలామంది చిన్నారుల్ని బాసర తీసుకెళ్ళి అత్యంత పవిత్రంగా అక్షరాభ్యాసం జరిపించుకోవటం అనేది ఒక ఆనవాయితీ. అయితే ఇప్పుడున్న ఈ పర్టికులర్ టైమింగ్స్లో చాలామంది కొంత బిజీ వల్ల అంత దూరం వెళ్ళలేని పరిస్థితి. అందుకని ప్రతి సంవత్సరం మన వికాస్ స్కూల్ చిలకలూరుపేట, Guntur స్కూల్స్ వాళ్ళు మేము నేరుగా బాసర వెళ్ళి అక్కడి నుంచి పలకలు, బలపాలు, అక్షంతలు, పూజా సామాగ్రి తీసుకొచ్చి ఇక్కడ మన స్కూల్లో అత్యంత పవిత్రంగా చిన్నారులకు ఉచితంగా అక్షరాభ్యాసం కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఆనవాయితీ రెండు వేల పదవ సంవత్సరంలో మన చిలకలూరుపేటలో స్టార్ట్ చేసి ఇప్పటికీ నిర్విఘ్నంగా ప్రతి సంవత్సరం కూడా కొన్ని వందల మంది చిన్నారులకి మన స్కూల్లో ఉచితంగా అక్షరాభ్యాసం చేయడం జరుగుతుంది. ఈ అక్షరాభ్యాస కార్యక్రమం అనేది ప్రతి సంవత్సరం మూల నక్షత్రం రోజు, సరస్వతి దేవి పుట్టినరోజు మాత్రం జరుగుతుంది. అలానే ఈ కార్యక్రమంలో ఎంతోమంది ప్ర చిన్నపిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం సద్వినియోగం చేసుకుంటా వాళ్ళ పిల్లలకి మన స్కూల్లో వాళ్ళ మొదటి అక్షరాలు దిద్దించుకుంటున్నారు.